అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఘట్టమనేని కృష్ణ గారు నటించినటువంటి మోసగాళ్లకు మోసగాడు అనే సినిమా గురించి వీడియో తీయదలిచాను. ఈ సినిమాకు కెఎస్ఆర్ దాస్ గారు దర్శకత్వం వహించగా, కృష్ణ, విజయ నిర్మల, నాగభూషణం, రావుగోపాలరావు ముఖ్య పాత్రల్లో నటించినటువంటి తెలుగు యాక్షన్ కౌబాయ్ చిత్రం. ఈ చిత్రం భారతదేశంలోనే తొలి కౌబాయ్ నేపథ్యంలోని సినిమాగా పేరు తెచ్చుకుంది. ఈ సినిమా 1971లో తయారైంది. ఈ చిత్రానికి సంగీతం పి ఆదినారాయణరావు గారు, ఛాయాగ్రహణం విఎస్ఆర్ స్వామి గారు, ఎడిటింగ్ కోటగిరి గోపాలరావు గారు, నిర్మాణ సంస్థ శ్రీ పద్మాలయ మూవీస్ వ్యవహరించారు. పద్మాలయ స్టూడియోస్ కృష్ణ గారి పెద్ద కుమార్తె అయినటువంటి ఆమె పేరు మీద, పద్మాలయ పేరు మీద కృష్ణగారి సోదరులు ఆదిశేషగిరిరావు, హనుమంతరావు నిర్మాతలుగా ఏర్పడినటువంటి కృష్ణగారి సొంత బ్యానర్. 1970లో కృష్ణగారు తానే కథానాయకునిగా పద్మాలయ బ్యానర్పై తొలి సినిమా అగ్ని పరీక్ష తీశారు. కానీ అది పరాజయం పాలైంది. ఆ సమయంలో మద్రాసు థియేటర్లో విజయవంతమవుతున్నటువంటి మెకన్నాస్ గోల్డ్ అనేటువంటి ఇంగ్లీషు సినిమా కౌబాయ్ చిత్రాలపై కృష్ణగారి దృష్టి పడింది. Mackenna's Gold, Few Dollars More, Good Bad and Ugly వంటి సినిమాలను కలుపుకుని ఓ కథ తయారు చేసి తెలుగులో కౌబాయ్ సినిమా చేయాలన్న ఆలోచన కృష్ణగారికి వచ్చింది. దాంతో కృష్ణగారు ఆ బాధ్యతలను అప్పగించగా, కౌబాయ్ నేపథ్యాన్ని తెలుగు వాతావరణానికి కలుపుతూ మోసగాళ్లకు మోసగాడు అనేటువంటి కథని ప్రముఖ రచయిత ఆరుద్ర గారు రాశారు. సినిమాకి కథ, చిత్రానువాదం, మాటలతో పాటుగా పాటలను కూడా ఆరుద్రే రాశారు. అయితే మొత్తం బౌండ్ స్క్రిప్ట్ పూర్తి చేసి నిర్మాతలకు ఇచ్చాక అది వారికి బాగా నచ్చేసింది. దాంతో సినిమాకు ఆరుద్ర గారు దర్శకత్వం వహిస్తేనే బాగుంటుంది అని భావించిన నిర్మాతలు ఘట్టమనేని ఆదిశేషగిరిరావు, ఘట్టమనేని హనుమంతరావు ఆయనకు దర్శకత్వం ఆఫర్ చేశారు. అయితే తన పరిమితులు తెలిసిన ఆరుద్ర దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించలేదు. దాంతో ఇక వేరే దారి లేక అప్పటికే విజయలలితతో రౌడీ రాణి అనే యాక్షన్ సినిమాకు దర్శకత్వం వహించి విజయం సాధించిన కెఎస్ఆర్ దాసుని దర్శకునిగా తీసుకున్నారు. సినిమాకి మొదట అదృష్టరేఖ అని పేరు పెడదామని భావించారు. కానీ చివరకు మోసగాళ్లకు మోసగాడు అన్న పేరు ఖాయం చేశారు. ఈ సినిమా చిత్రీకరణ రాజస్థాన్లో ఎడారులు, బికనీర్ కోట, పంజాబ్లోని సట్లెజ్ నదీ తీరం, హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లా పరిసర ప్రాంతాల్లో మంచుకొండలు, టిబెట్ పీఠభూమి, పాకిస్తాను చైనా సరిహద్దు ప్రాంతం వంటి ప్రదేశాల్లో చిత్రీకరించారు. ఆయా ప్రాంతాల్లో షూటింగ్ కోసం మొత్తం యూనిట్ అంతటిని రాజస్థాన్కు ప్రత్యేక రైలు వేయించుకుని తీసుకువెళ్లారు. క్లాసిక్ పాశ్చాత్య చిత్రాల నుండి ప్రేరణ పొందిన మోసగాళ్లకు మోసగాడు 18వ శతాబ్దంలో బొబ్బిలి యుద్ధం, అంటే 1757లో జరిగిన బొబ్బిలి యుద్ధం తర్వాత జరిగినటువంటి అరాచకాల కాలంలో సెట్ చేయబడింది. ఈ చిత్రం చారిత్రక అంశాలను కల్పిత నిధి వేట కథనంతో మిళితం చేసి అమరవీడు రాజవంశానికి చెందిన తప్పిపోయిన నిధి కోసం అన్వేషణపై దృష్టి సారించింది. ఇది ఈస్ట్మన్ కలర్ను ఉపయోగించడం ద్వారా గుర్తింపదగినది. ఇది తెలుగు సినిమాకు సాంకేతిక మైలురాయిగా గుర్తించబడింది మరియు బికనీర్, సిమ్లా, థార్ ఎడారితో పాటు వివిధ ప్రదేశాల్లో చిత్రీకరించబడింది. 1971 ఆగస్టు 27న విడుదలైన మోసగాళ్లకు మోసగాడు సినిమా భారీ విజయాన్ని సాధించింది. అనేక థియేటర్లలో 100 రోజులు ప్రదర్శింపబడింది. ఇది కృష్ణని మొదటి తెలుగు కౌబాయిగా నిలబెట్టింది మరియు తెలుగు సినిమాలో ఇలాంటి నిర్మాణాలకు నాంది పలికింది. ఈ చిత్రాన్ని తరువాత తమిళంలోకి మోసకారానుకు మోసకారాన్గా డబ్ చేసి హిందీ వెర్షన్లో విడుదల చేసి ట్రీజర్ హంట్ అనే ట్రిమ్డ్ ఇంగ్లీషు వెర్షన్లో కూడా ప్రదర్శించారు. దీని విజయం హిందీ చిత్రాలలో పాశ్చాత్య శైలిని స్వీకరించడాన్ని కూడా ప్రభావితం చేసింది. ఇక మరి కథాంశం తీసుకుంటే అది మరొక వీడియోలో నేను చెప్పదలిచాను. మరి ఈ చిత్రంలో నటించినటువంటి నటీనటులు కృష్ణ గారు, నాగభూషణం, సత్యనారాయణ, ప్రభాకర రెడ్డి, విజయ నిర్మల, జ్యోతిలక్ష్మి, త్యాగరాజు, ధూళిపాల, బొడ్డపాటి. సాంకేతిక వర్గం ఇందాక చెప్పుకున్నట్టుగానే దర్శకత్వం కెఎస్ఆర్ దాసు గారు, సంగీతం పి ఆదినారాయణరావు గారు, నిర్మాతలు ఆదిశేషగిరిరావు గారు, నిర్మాణ సంస్థ పద్మాలయ మూవీస్, సాహిత్యం ఆరుద్ర, నేపథ్యగానం SP Balasubrahmanyam, P Susheela, LR Eswari, camera VSR Swamy, editing Kotagiri Gopalarao. ఈ సినిమా 27 ఆగస్టు 1971లో విడుదలైంది. పాటలు ఎలాగుంది ఎలాగుంది అబ్బాయా, ఏడిగుందా సల్లగుందా అబ్బాయా అని ఎస్పి బాలు, ఎల్ఆర్ ఈశ్వరి పాడారు. కత్తిలాంటి పిల్లోయి కదలి వచ్చే కాసుకో మచ్చుకైన మామ సుశీల పాడింది. కోరినది నెరవేరినది ఓహో కలలు నిజమాయే సుశీల, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడారు. గురిని సూటిగా కొట్టేవాడా సాటి లేనిది అని ఎల్ఆర్ ఈశ్వరి పాడారు. తకిట ధిమి తకతై తమాషా మైకం తలచినది ఎల్ఆర్ ఈశ్వరి పాడారు. పద్మాలయం పద్మాకరాం పద్మపత్ర విభేక్షణ ఈ శ్లోకాన్ని ఎస్పి బాలు గారు ఆలపించారు. దీని యొక్క తర్వాతి భాగం కథాంశంతో మరొక వీడియో.